యయాతిని విడిచిపుట్టిన నన్ను ఈ వశిదైక సామ్రాట్టు గావింతురా? అన్యాయ మార్గమును అవలంబించి రాజ్యదాయము గ్రహింపమందురా? రామచంద్ర, ఇంతకన్నా మించిన దారుణ కర్మము యుండునా? క్షణికములకు ఈ ఇహభోగములు ధర్మ రక్షణ కన్నమెన్నయ్యా. అభిమాన వశమున మీరు నాకు ఈ పట్టము గట్టి పెట్టినను అసమర్థుడను, నేనది నిర్వహింపగలవాడనా? అంత ఎందులకు నేటి నా స్థితిని గమనింపుడు. ఒక్క ప్రాణిని, అందులో శరణార్థిని, అంతకు మించి స్వామి భక్తుని సంరక్ష పనుద్యుక్తుడనేంత మాత్రమున అది ఏదో మహత్తర రాజకీయ విద్రోహమని భావించి మీరే నన్ను పరమార్పణించితే అట్టుతో ఈ విశాల ప్రపంచమున అశేష ప్రజా సంరక్షణ ఉద్యోగముల చతుర్దశ భువములతోడను తుదకు త్రిమూర్తులతోడను నాకు దినదిన గండ్లములు ప్రాణత్యాగములు గావింపవా? అయినను నాకు ప్రభుత్వముపై వ్యామోహము గాని అధికారముపై ఆశాగా పాశములు గాని లేవు. తుదకు స్వార్థమాలోచించినను నాకు సంసారము లేదు కదా స్వామి. మీ చరణ సేవలో జన్మ చరితార్థమైన ఈ జీవికి ఇహలోక జీవనము పరిపూర్తి అయినట్లే స్వామి. బ్రహ్మచారికి, ఈ బ్రహ్మచారికి నాకా ఈ ప్రపంచ సామ్రాజ్య పంట ప్రధానము. నేనా వానరమాత్రుడా సఫలుడా నీచాత్ముడా వృద్ధుడా. నే నిన్నేమి గ్రహింపలేత్తు, నన్ను మన్నింపతగు తండ్రి. నీ ఆలన పాలన చేసినలో రాజశ్రీ వివాహము దేవగుడే గోటక బ్రహ్మచారికి మహాత్మా ఆశ్రమము ఇంకేదిగా.
వాయునందన, అంతర సర్వసంగ పరీక్షాగివి రామేక్ష క్షేత్రంలో సమాధిలోనుండగా ఈ సంగర సమర్ప్యమేళ అదియును కాక గురాజ్ఞ పాపము గాని పుణ్యము గాని శిష్యుడైన వారు తప్పక నిర్వర్తింపవలసినదే. నేను నేను గురాజ్ఞ శిరమున భూని కథలు తరుణయగు తాటికిల్ బట్టి నరుకలేదే. నేమి నీకు గురుడా మన్నించి వాడు నగుటా. విడవల్ శరణార్థిని విడవల్ శరణార్థిని అనిలతనయా హనుమా
అది అసంభవము స్వామి. నా ఆశ్రమం ముందున యయాతిని చేతులారా మీకు అర్పించి చంపించునంత అత పతితుడు కాడి హనుమంతుడు.
అట్లెంతవరకు కాపాడగలవతనని
భగవంతుడు నాకు శక్తి ప్రసాదించే వరకు నా ప్రాణములు పోవు వరకు.
లేని సోనికి నిర్భీతి ఉండు నా హనుమా.
అల్పాయుష్మంతుడనైనను దీర్ఘాయుష్మంతుడనైనను నా కంఠమున ప్రాణములున్నంత వరకు నా కంఠ.